మీకు తెలుసా, కార్తీక మాసంలో కన్యాదానం చాలా ముఖ్యమైనది. భక్తి శ్రద్ధలతో కన్యాదానం చేస్తే గనక తాను తరించడమే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాళ్ళు అవుతారు. కన్యాదానం యొక్క విలువ ఎలాంటిదో తెలుసుకునే ముందుగా ఈ యొక్క శివలింగానికి ఫస్ట్ నమస్కారం చేసుకోండి. ఈ వీడియోని పంపించిన వారు చాగంటి రామలింగేశ్వర శర్మ గారు నాకు ఈ వీడియోని సెండ్ చేశారు. ఈ శివలింగ దర్శనం చేస్తూ ఒక చిన్న లైక్ చేసేయండి. అలాగే ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేస్తూ వీడియోని కంటిన్యూ చేయండి. కన్యాదానం గురించి ఇతిహాసంలో ఒక కథ చెప్పబడిందండి. అదేంటో ఈరోజు నేను మీకు వివరిస్తాను. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు, శూరుడు అయినటువంటి సువీరుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. అతనికి ఒక అందమైన భార్య ఉంది. ఒకసారి సువీరుడు శత్రురాజుల చేత ఓడిపోయి తన భార్యతో సహా అరణ్యానికి వెళ్ళిపోయాడు. ధనహీనుడై నర్మదా నది తీరాన పర్ణశాల నిర్మించుకొని కందమూల ఫలాదులను తింటూ కాలం గడుపుతూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత అతని భార్యకి బాలిక జన్మించింది. ఆ బిడ్డను అతి గారాబంతోని పెంచారు. బాలిక యవ్వనవతి అయింది. తర్వాత ఒకరోజు వానప్రస్థుని కుమారుడు ఆ బాలికను చూసి ఆమె అందచందాలకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరాడు. అందుకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతం నేను చాలా బీద స్థితిలో ఉన్నాను. అష్టదరిద్రాలను అనుభవిస్తున్నాను. మా కష్టములు తొలగడానికి గాను నాకు కొంత ధనమిచ్చావనుకో, నా కుమార్తెనిచ్చి నీకు పెళ్లి చేస్తాను అని చెప్పాడు. ఆ ముని దగ్గర కూడా నయా పైస లేకపోవడం చేత బాలికపై ఉన్నటువంటి మక్కువతోటి ఆ ముని కుమారుడు నర్మదా తీరంన కుబేరుని గురించి ఘోర తపం చేసిండు. కుబేరుని మెప్పించి ధన పాత్ర కూడా సంపాదించాడు. రాజు ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి తన కుమార్తెను మునికుమారుడికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులిద్దరినీ కూడా అత్తవారింటికి పంపాడు. సువీరుడు మునికుమారుడిచ్చినటువంటి ధనపాత్రను తీసుకుని స్వేచ్ఛగా ఖర్చు పెడుతూ భార్యతో సుఖంగా ఉన్నాడు. ఇలా కాలం కొనసాగుతూ ఉండగా కొద్ది రోజులకు సువీరుడు మరణించాడు. వెంటనే యమభటులు వచ్చి వారిని తీసుకొని పోయారు. యమలోకంలో అసిపత్రవనమను నరక భాగమున పడేసి అనేక విధాలుగా బాధించారు. ఒక రాజు, నేనేం పాపం చేశానని నాకు ఇలాంటి శిక్ష విధించారని వాళ్ళని అడగగా, అందుక యమధర్మరాజు ఇలా అన్నాడు. నీ పుత్రికను ధనానికి ఆశించి అమ్ముకున్నావు. కన్యను అమ్ముకునే వారికి నరకం అనుభవించటే కాక నీచ జన్మాలను ఎత్తాల్సి వస్తుంది అని చెప్పాడు. కన్యాదానమిచ్చి పెళ్లి చేయాలి. ముఖ్యంగా కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానం చేసిన వాడు మహాపుణ్యాత్ముడవుతాడు అని చెప్పాడు. అంతేకాకుండా పుత్రికా సంతానం లేని వారు తమ యొక్క డబ్బులతోటి కన్యాదానం చేసినా లేక విధి విధానంగా ఆ యొక్క వివాహాన్ని చేసినా కానీ కన్యాదాన ఫలం ఉంటుంది. కన్యాదానం వలన మహాపాపాలు కూడా నాశనమవుతాయి. వివాహ సమయంలో వారికి మాట సహాయం చేసినా కూడా పుణ్యం కలుగుతుంది.
తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేసేయండి.